Hi viewers, Kolkata doctor హత్య కేసు సంబంధించి మనం డే వన్ నుంచి ఎప్పటికప్పుడు అప్డేట్స్ డిస్కస్ చేస్తూ ఉన్నప్పుడు కొంతమంది కామెంట్లు పెట్టారు, ఎక్కడో అయేషా మీరా హత్య కేసు కనిపిస్తుందండి అని. ఎందుకు? అక్కడ సత్యం బాబు అనే అతన్ని తీసుకొచ్చి ఇతనే మెయిన్ ఎక్యూజ్డ్ అన్నారు, ఇతను ఒక్కడే ఇదంతా చేశారు అన్నారు. కానీ అక్కడ ఆ అమ్మాయి ఉన్నటువంటి ఆ పొజిషన్ కావచ్చు, రిమైనింగ్ మొత్తం చూస్తే ఒక్కడ వల్ల అయ్యేది కాదు, ఖచ్చితంగా ఒక గ్రూపే ఇదంతా చేశారని అన్నారు. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వద్దాం. ముందు సంజయ్ రాయ్ని అరెస్ట్ చేసి వీడే అన్నారు. ఇప్పుడు వాడేమో పాలిగ్రాఫ్ టెస్ట్ చేయటానికి ముందు కోర్టులో ఏడుస్తూ, నేను కాదు నన్ను అన్యాయంగా ఇరికించారు, ఇక్కడ నేను బాధితుడిని అంటూ ఏడ్చాడు. పాలిగ్రాఫ్ టెస్ట్కి ఎందుకు ఒప్పుకున్నావంటే కనీసం అందులో సరే నిజం తెలిసిందని చెప్పేసి ఒప్పుకున్నాను అన్నాడు. నిన్న వాడికి పాలిగ్రాఫ్ టెస్ట్ చేశారు. ఇక్కడ రెండు వర్షన్స్ బయటకు వస్తున్నాయి. నాకు ఇమీడియట్గా అయేషా మీరా గుర్తొచ్చింది. బయటకు వస్తున్న దానిలో కొంతమంది నేషనల్ మీడియా వాళ్ళు సిబిఐ వాళ్ళు చెప్పినట్టుగా ఒక న్యూస్ ఇస్తారు, ఇంకొంతమంది సిబిఐ వాళ్ళు చెప్పినట్టు ఇంకొక న్యూస్ ఇస్తారు. రెండింట్లో రెండు వర్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ ఏది చెప్దాం, వీడు ఒప్పుకున్నది చెప్దాం. ఆ రోజు నైట్ వీడు ముందుగా ఆసుపత్రికి వచ్చాడు. వాడు వాడితో పాటు ఇంకొక వాలంటీర్ అశుతోష్ సమయంలో ఉన్నారు. అతని యొక్క బ్రదరు ఆసుపత్రిలో ఉంటే వాళ్ళని చూసి అక్కడి నుంచి ఉత్తర కలకత్తా, నార్త్ కలకత్తాలో సోనాగచి అని రెడ్ లైట్ ఏరియా ఆడకి వెళ్ళారు. అక్కడ వర్కౌట్ అవలా, సెక్స్ చేయలే. Then అక్కడి నుంచి దక్షిణ కలకత్తాకు వెళ్ళారు, చెట్ల. అక్కడ వర్కౌట్ అయింది, వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళాడు, బట్ వీడు మాత్రం సెక్స్ చేయాలి, వీడు రోడ్డు మీద ఉన్నాడు. వేరే ఆమెను కదిలించాడు, ఆమె ఇంక కోప్పడింది, తిట్టింది, వెళ్ళిపోయింది. ఈలోపు వీడికి తట్టుకోలేక వాళ్ళ తన బాయ్ ఫ్రెండ్ ఉందంట ఈ సంజయ్ రాయ్కి, sorry girl friend, Sanjay Roy girl friend phone చేసి నీ ఫోటోలు పంపు, న్యూడ్ ఫోటోలు అంటే పంపిందంట. అవి చూసుకుంటూ ఉన్నాడట. ఈలోపు రెడ్ లైట్ ఏరియాలో ఉన్నాడు, వచ్చాడు, ఇద్దరు కలిసి మరలా ఆసుపత్రికి వచ్చారు. ఆసుపత్రికి వచ్చిన తర్వాత ఫోర్త్ ఫ్లోర్లో వెళ్ళారు, ట్రామా సెంటర్కి వెళ్ళారు. అక్కడ చూసి ఇక అక్కడ నుంచి కిందకు వస్తున్న మూమెంట్లో ఈ సెమినార్ హాల్ థర్డ్ ఫ్లోర్, అక్కడ ఆల్రెడీ అన్ని రూములు చూసుకుంటూ వస్తూ ఉంటే ఎవరైనా ఖాళీగా ఉన్నారా, ఒక్కళ్ళు కనుక ఉంటే పని కానిద్దాం అన్నట్టు కూడా అనుకుంటూ ఉంటే సెమినార్ హాల్లో ఆ అమ్మాయి ఉంది, నిద్రపోతుంది. దాంతో ఇక ఆ అమ్మాయిని గట్టిగా, ఆల్రెడీ వీడు బాక్సర్ అంట, దాంతో ఇక ఆమెని చిత్రవద చేసి చంపేసి ఇక కొన ఊపిరితో ఉన్నప్పుడు వీడు పని కానించేసి, సారీ ఏమనుకోవద్దు, కొన్ని పదాలు నార్మల్గా వచ్చేస్తున్నాయి, క్షమించాలి. సో దాన్ని ఇంకా వీడు బలాత్కారం చేసేసి ఇక ఆ తర్వాత ఆమె చనిపోయిందని డిక్లేర్ చేసుకున్నాక ఇక అప్పటి నుంచి బయటకు వచ్చినాడు. లోపలికి వెళ్ళింది నాలుగు గంటల నాలుగు నిమిషాలు, బయటకు వచ్చింది నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాలు. మొత్తం ఈ ఇరవై ఎనిమిది నిమిషాలు ఇదంతా జరిగింది. ఓకే, ఆ తర్వాత ఇదంతా కూడా పాలిగ్రాఫ్ టెస్ట్లో వాడు ఒప్పుకున్నాడు. పోలీసుల దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్లన్నీ కూడా సిబిఐ వారికి ఇచ్చున్నాం. అందులో కీలకంగా ఆ బ్లూటూత్ హెడ్సెట్ ఏదైతే దొరికిందో ఆ అమ్మాయి చనిపోయిన ప్లేస్ అదొకటి. వీడి ఇంటికి వెళ్ళిన తర్వాత చూస్తే వాడి చెప్పులు, ఆ చెప్పులు పాదముద్రలు ఇక్కడ సెమినార్ హాల్లో, అండ్ వాడి లో దుస్తులు అండ్ పైన దుస్తులు, అండ్ వాడి బాడీ మీద వచ్చేసి ఏవైతే గాయాలు ఉన్నాయో ఆమె పెనుగులాటలు ఆమె గిచ్చటంగా వచ్చి ఇలా చేసింది. ఇవి అన్నీ కూడా పోలీసులు చెప్పింది. సిబిఐ చెకప్ చేస్తే పాలిగ్రాఫ్లు కూడా వీడు ఒప్పుకున్నది. సో అయిపోయింది, ఇంక వీడే హంతకుడు, ఇంకెవరు వీడు ఒక్కడే. ఓకేనా? ఇక ఇప్పుడు ఇంకొక వర్షన్, ఇదే పాలిగ్రాఫ్ టెస్ట్ వీడు చెప్పాడు అన్నట్టు. ఏంటది? నేనుగా చేయలేదు, ఆల్రెడీ నేను ఆ రూమ్కి వెళ్ళటానికి ముందు ఆ అమ్మాయి చనిపోయి ఉంది, ఇక నేను భయపడి బయటకు వచ్చేసా. ఇందా చెప్పిన వర్షన్ ఉంది అంతా ఒకటే. Only fourth floor trauma centre నుంచి థర్డ్ ఫ్లోర్కి వచ్చినప్పుడు ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి నేను చూశాను, చూడగానే ఆమె చనిపోయి ఉంది, నాకు భయం వేసి నేను వచ్చేసాను. ఇంతకుముందు నాకు ఇంకేం తెలియదు. ఆల్రెడీ అమ్మాయిని ముందే ఎవరో చంపేశారు. నేను వెళ్ళినప్పుడు నా పాదముద్రలు పడి ఉండొచ్చు, భయంతో నా బ్లూటూత్ అక్కడ పడి ఉండొచ్చు, అంతే తప్ప వేరేది కాదు, నేనేం చేయలేదు అని అని ఇంకొక వెర్షన్. మరి ఆ అమ్మాయి గాయాలు ఉన్నాయి, మరి అద్దె ఎందుకంటే నేను ఆమె బతికుందా చనిపోయిందా అన్నట్టు కాదు, ఆడికి వెళ్ళి ఏదైనా చేద్దామని అనుకున్నాను, కానీ ఈలోపే నాకు ఎందుకు డౌట్ వచ్చింది, ఆల్రెడీ చనిపోయింది కదా అని చెప్పి నాకు భయపడి వెళ్ళిపోయానని చెప్పేసి అదొక వర్షన్. మరలా అంటే ఆల్రెడీ చంపేశారు కొంతమంది, నన్ను కావాలని వాంటెడ్గా ఇందులో ఇరికించారని చెప్పేసి ఇంకొక వర్షన్. సేమ్ అయేషా మీరా హత్య కేసులో కూడా సత్యంబాబు చెప్పింది అదే కదా, మొదట ఒప్పుకున్నాడని, ఆ తర్వాత వచ్చి తను కాదంటున్నాడని, చివరికి అతని తరఫు లాయర్లు వాదించి సరైన సాక్ష్యాలు లేవు, సత్యంబాబు నిర్దోషాన్ని వదిలిపెట్టాలని చెప్పేసి ఆ తర్వాత సత్యంబాబుకి ప్రభుత్వం సైడ్ నుంచి కొంత కాంపెన్సేషన్ ఇప్పించి ఇదంతా కదా నడిచింది. ఇక్కడ కూడా చూస్తుంటే ఒక రకంగా అలాగే ఉంది. మరి నిజమెంత అబద్ధం ఎంత అన్నప్పుడు సిబిఓలో ఆ పాలిగ్రాఫ్ టెస్ట్లు ఏదైతే చూసుకున్నారో అది వీడికి సంబంధించి మన సందీప్ ఘోష్ మాజీ ప్రిన్సిపల్ వాడి చేశారు. ఆ రోజు డ్యూటీలో ఏమైతే పడిన డాక్టర్లు వాళ్ళదే పాలిగ్రాఫ్ చేస్తున్నారు, అండ్ హౌస్ సిబ్బంది ఒకళ్ళు, అండ్ వీడి ఫ్రెండ్ ఉన్నాడు వాలంటీర్ వాడు ఒకళ్ళు, వీళ్ళంతా పాలిగ్రాఫ్ చేస్తున్నారు. అండ్ ఈ సందీప్ ఘోష్ ఇంట్లో ఆల్రెడీ సిబిఐని తనిఖీలు చేశారు. నేను మనవాడు మిస్ అయ్యాడని పెట్టుకున్నామా కిడ్నాప్ అని, వాడు వన్ అండ్ హాఫ్ అవర్ ఇంట్లో నుండి డోర్లు తీయలే, అప్పుడు వీళ్ళు మిస్ కానీ కంప్లైంట్ ఇచ్చారు. ఆ తర్వాత పోలీసు వాడికి ఫోన్ చేసి చెప్తే టీఎంసీ వాడికి ఫోన్ చేసి చెప్పినట్టున్నారు, మూసుకునే డోర్లు తీరా బాబు అని. అప్పుడు వాడు వచ్చి తీశాడు. ఇద్దరు ఇల్లంతా సోదాలు చేసి కీలకమైన డాక్యుమెంట్లు అవన్నీ తీసుకుని వెళ్ళున్నారు. వాడిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారంటే వాడు విచారణ సహకరించకపోయినా, వాడు తప్పు చేశాడని తేలినా, సాక్ష్యాలు తారుమారు చేసిన తేలినా అప్పుడు అన్న అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే వాడు వెనక టీఎంసీ గవర్నమెంట్ ఉంది. సో ఇది విషయం. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటిది? అసలు నిజ నిజాలు ఎప్పుడు తెలుస్తాయి?
రేపు సెప్టెంబర్ పదిహేడు తారీఖు లోపు సుప్రీంకోర్టుకి సిబిఐ వాళ్ళు టోటల్గా ఉన్నటువంటి రిపోర్ట్ అంతా సబ్మిట్ చేయాలి. ఆల్రెడీ సంజయ్ రాయ్ అనేవాడు జైల్లో ఉన్నాడు. వాడి తరఫున వచ్చేసి కవిత సర్కార్ అని చెప్పేసి ఒక లాయర్ ప్రభుత్వం అసైన్ చేసింది లీగల్ ఎయిడ్ సెల్ నుంచి, ఆమె చూసుకుంటుంది అన్నీ కూడా. సో సెప్టెంబర్ పదిహేడు లోపు అండి మన క్లారిటీ అనేది వచ్చింది. ఈలోపు ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ సంబంధించి అవన్నీ ఇవన్నీ వస్తూ ఉన్నా కాయిన్ టూ సైడ్స్ అన్నట్టు మీరు చూడండి, ఒకటే దాన్ని బ్లైండ్గా ఫాలో అవ్వకండి. నాకైతే మాత్రం సంజయ్ రాయ్ ఒక్కడే కాదు, ఖచ్చితంగా ఇంకా ఉన్నారు. ఎవరు ఏంటనేది తేలాల్సి ఉంది, అందులో నో డౌట్.